Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నిన్ను మరిచిపోజాలను. యెషయా గ్రంథం 44:21. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను మరిచిన వారైనా మరుచుదుగాని నేను నిన్ను మరువను అంటున్నాడు దేవుడు. ఒకవేళ మనం శ్రమల్లో ఇబ్బందుల్లో ఉండి దేవుడు మనల్ని మర్చిపోయాడు, మనం విడిచిపెట్టేసాడని మనం అనుకుంటూ ఉంటాము. దేవుడు మనల్ని విడిపించేవాడు. హల్లెలూయా. దేవుడు మనల్ని నడిపించేవాడు. దేవుడు మన జీవితంలో కార్యాలు చేసేవాడు. కాబట్టి ఆయన నిన్ను మర్చిపోచాలడు. ఒకవేళ నీ సమస్యకు పరిష్కారం దొరకనంతసేపు దేవుడు మర్చిపోడు అనిపిస్తుంది. కాబట్టి ఈరోజు మర్చిపోలేదంట. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం ఉన్న వారందరి జీవితాల్లో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మహోన్నత కార్యాలు చేసావు, నీకు వందనాలు. ఈ వాగ్దానం ద్వారా అనేక మందిని బలపరచమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.